జీవితం యొక్క నిజమైన ఉద్దేశాన్ని మనిషి మర్చిపోయినప్పుడు దానిని పునఃస్థాపించడానికి శ్రీకృష్ణ భగవానుడు ప్రత్యేకంగా అవతరిస్తాడు. అయినా కూడా ఆ విధంగా మేల్కొన్న అనేక అనేక మానవులలో నిజానికి ఒక్కడు మాత్రమే తన స్థితిని గురించిన అవగాహనలో నిజంగా ప్రవేశిస్తాడు. అటువంటి వాని కొరకే ఈ భగవద్గీత బోధించబడింది. నిజానికి మనమందరము అజ్ఞానమనే ఆడపులిచే మృంగివేయబడ్డాము. కానీ భగవంతుడు జీవులపై, ముఖ్యంగా మానవులపై పరమ దయాళువై ఉన్నాడు. అందుకే అతడు తన మిత్రుడైన అర్జునుని శిష్యునిగా చేసుకుని భగవద్గీతను ఉపదేశించాడు. శ్రీకృష్ణ భగవానుని అనుయాయిగా అర్జునుడు సమస్తమైన అజ్ఞానానికి అతీతుడే. అయినా జీవిత సమస్యల గురించి శ్రీకృష్ణుని అడగడానికి అతడు కురుక్షేత్ర రణరంగమున అజ్ఞానములో ఉంచబడ్డాడు. ఆ రకంగా భగవానుడు భావితరాలుల మానవుల లాభానికై ఉపదేశము చేసి జీవిత ప్రణాళికను ఏర్పాటు చేసుకునేటట్లు చేశాడు. అప్పుడు మానవుడు దాని ప్రకారము పనిచేసి మానవ జీవన కార్యమును పూర్ణము చేసుకోగలుగుతాడు. భగవద్గీతలోని కథా విషయము 5 మూలతత్వాల వివరణను కూడి మొట్టమొదలు భగవద్విజ్ఞానము, తరువాత జీవుల సహజ స్థితి వివరించబడ్డాయి. ఈశ్వరుడు అంటే అధిపతి ఉన్నాడు, ఆధీనులై ఉంటే జీవులు ఉన్నారు. తాను ఆధీనంలో లేనని, స్వేచ్ఛగా ఉన్నానని జీవుడు అంటే వాడు వెర్రివాడే. జీవుడు అన్ని విధాలుగా కనీసం బుద్ధ జీవన స్థితిలోనైనా ఆధీనుడే అయి ఉంటాడు. కనుక భగవద్గీతలోని కథా విషయము పరమేశ్వరుడు, జీవులు అనే విషయాలలో సాగుతుంది. ప్రకృతి, కాలము, కర్మ కూడా చర్చించబడ్డాయి. భౌతిక జగత్తు నానా రకాల కర్మలతో నిండి ఉంటుంది. జీవులందరూ వివిధ కార్యాలలో నెలకొని ఉన్నారు. భగవంతుడు ఎవడు, జీవులు ఎవ్వరు, ప్రకృతి అంటే ఏమిటి, భౌతిక సృష్టి అంటే ఏమిటి, కాలముచే అది ఎట్లా నియంత్రించబడుతుంది, జీవుల కార్యకలాపాలు ఏమిటనే విషయాలను భగవద్గీత నుండి మనము తప్పక నేర్చుకోవాలి. భగవద్గీతలోని ఈ 5 మూలతత్వాలలో భగవానుడు లేదా కృష్ణుడు లేదా బ్రహ్మము లేదా పరమేశ్వరుడు లేదా పరమాత్ముడు అనేదే అన్నింటిలోనూ ఉత్కృష్టమైనది. జీవులు గుణరీత్యానే పరమ నియామకుని వంటివారు. ఉదాహరణకు భగవద్గీతలోని తరువాత అధ్యాయాలలో వివరించబడినట్లు భగవంతుడు ప్రకృతిలోని విశ్వకలాపాలపై నియంత్రణకు కలిగి ఉన్నాడు. భౌతిక ప్రకృతి స్వతంత్రమైనది కాదు, అది భగవంతుని నిర్దేశానుసారము పనిచేస్తుంది. మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం, ప్రకృతి నా నిర్దేశములో పనిచేస్తున్నది అని శ్రీకృష్ణ భగవానుడు పలికి. Continuation next video. Subscribe for more videos. Thank you for watching.